అమ్మ డౌన్ డౌన్ డౌన్, భయం అవుతుంది నాకు. ఎక్కడ ఘోరం ఉందారా నాని? నేను ఇక్కడే డిగ్రీ చేసిన, వికాస్ కాలేజ్ ఉండే ఇక్కడ పక్కల. ఇక్కడ మీ బిల్డింగ్ ఉందా మీ స్కూల్ పక్కల? ఇంకెక్కడ చదివి అందుకోసం దొరికిపోయినామని చెప్తున్నారు. మిమ్మల్ని చూస్తే భయం అవుతుంది నాకే. ఓకే, ఎక్కడికి వచ్చినాం? కథ చెప్తాను కదా మీకు. అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడు ఎవరైనా చెప్తారా?
చెప్తారు మేడం.
అబ్బా, మీరందరూ అందుకే అదృష్టవంతులరా దూరం వల్ల. ఓకే, ఏం కథ చెప్తా అనుకుంటాను? చందమామ రాయే రా కాదా? ఓకే, కాదంటే ఇంకేదో ఉంటుంది కదా. ఒక ఆరు సంవత్సరాల అమ్మాయికి వాళ్ళ డాడీ టూ ఆపిల్స్ తీసుకొస్తారు, రెండు ఆపిల్స్ తీసుకొస్తారు. ఆ అమ్మాయికి ఇవ్వగానే అమ్మాయి ఊరిస్తూ, మీ చెల్లెలు ఉంటారు కదా, ఊరిస్తూ ఆడుతూ ఇట్లా ఉంటే వాళ్ళ అక్క చూసి, డాడీ నీకే ఇచ్చారు చెల్లి నాకు ఫ్రూట్ ఇవ్వవా అంటే, నేను ఇవ్వను నేను ఇవ్వను అని మారం చేస్తారు. చిన్నపిల్లలు ఎట్లా చేస్తారా? అటు కొడతారు ఇటు మళ్ళీ తీసుకున్నారు అనుకోండి, ఇచ్చేదాకా పట్టు ఎట్లా కదా. మీరు చిన్నప్పుడు ఎట్లా చేసేది? నేను చిన్నప్పుడు ఎట్లా చేశాను? నీకు ఇష్టమైంది అని తీసుకున్నాను అనుకో, డాడీ ఇచ్చుడే కావాలి ఇచ్చుడే, మళ్ళా తగ్గేదే లేదు కదా, మళ్ళీ మూలకు పోయి దాక్కుంటారు కదా, అంతేనా?
కొట్టుకునే వాళ్ళము.
మీరు కొట్టుకురా లేదా?
అంతే మేడం. స్నాం మేడం.
చలో, మనకి ఇష్టమైంది అంతే మళ్ళీ కదా. ఓకే, ఇక్కడే ఉండని అట్లా చేస్తే మారం చేసింది ఆ పాప.
అవును మేడం.
నెక్స్ట్ వాళ్ళకొక అమ్మమ్మ ఉంటుండే. ఆ అమ్మమ్మ, అరే అమ్ములు ఆ ఫ్రూట్ నాకు ఇస్తావారా అనగానే ఆమె రెండు ఫ్రూట్స్ని ఇట్లా పట్టుకొని ఇట్లా కొరికేసిందట. అర్థమవుతుంది, ఎంగిలి అంటారు కదా, ఎంగిలి చేసేసిందట. అప్పుడు వాళ్ళ అమ్మమ్మకి అర్థమైంది, బిహేవియర్ని బట్టి అర్థమవుతుంది కదా, ఈ అమ్మాయికి ఇష్టం లేదు ఇవ్వడం, ఎంగిలి చేసిందంటే నేను తీసుకోవద్దని ఆ అమ్మాయి ఎంగిలి చేసింది అని వాళ్ళ అమ్మమ్మకి అర్థమై కొంచెం బాధ అనిపించింది.
అవును మేడం.
ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర మీరు కూడా అడగండి, ఎవరి దగ్గర ఏమైనా చాక్లెట్ ఉందనుకో, ఈ బాబు దగ్గర వచ్చి చేయి చేసింది అనుకో, ఇస్తే వావ్ మంచి నాలెడ్జ్ ఉంది అంటారు. ఇవ్వలేడు అనుకో, అబ్బో బాగా చాలు ఉన్నాడు, అర్థమవుతుంది కదా. ఆ విధంగా అలా అమ్మమ్మ బాధపడుతుంటే కొంచెం అయిన తర్వాత అమ్మమ్మ ఫ్రూటీ అని తీసుకొచ్చిందట. తీసుకొచ్చి ఇగో ఇది స్వీట్గా ఉంది తినేయమని చెప్పిందట. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఎంత సంతోషిస్తుంది తెలుసా? ఈ అమ్మాయి ఎలాంటి స్వభావం కలిగి ఉంది, దీన్ని బట్టి మనము ఏం అర్థం చేసుకోవచ్చు?
మన్
నిలబడి చెప్పు బంగారం.
అమ్మమ్మ మీద చాలా ప్రేమ ఉంది.
ప్రేమ ఉంది. ఇంకొకటి Okay, good, very good. తినుకుంటూ కూర్చో, వెరీ గుడ్. ఓకే వినండి నాని, అక్కడ వీళ్ళ అమ్మమ్మ ఏ విధంగా అర్థం చేసుకుందంటే బ్యాడ్గా అర్థం చేసుకుంది. కానీ ఆ పాప ఏ విధంగా అర్థం చేసుకుంది? పెద్దవాళ్ళంటే ఆమె గౌరవం, రెస్పెక్ట్, మంచిది ఇవ్వాలని ఆలోచించింది. మనం అయితే ఇస్తామా? నాన్న నేనైతే ఇయ్య, మరి మీరు ఇస్తారా?
ఇస్తాం మేడం.
మా డాడీకి ఇప్పుడే నాకు చాక్లెట్ తెచ్చిందంటే నేను ఇస్తానా? మా ముస్తాజీ చూసినావా ఎట్లా అడిగిందో అని అనగలరా? నిజం చెప్పండి, అనేవాళ్ళ కాదా?
అంటాం మేడం.
వాస్తవాలు ఒప్పుకోవాలి, రియాలిటీ మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలి.
అంటాం మేడం.
మా డాడీ మీకు అది బాగా ఇష్టం, మీ డాడీ కాగజ్నగర్ ఎక్కడ పోయి తీసుకొచ్చిండ్రు. అప్పుడు మీ అమ్మమ్మ వచ్చి అబ్బా మైనకి రానా అని అంటే ఏమంటారు? మా డాడీ ఎంత కష్టపడి తెచ్చింది తెలుసా, ఈ ముసలిని నేను అయితే ఇస్తాడు అంటాను, అంతే కదా.
అవును మేడం.
కానీ ఆ పాప అట్లా అన్నదా? అన్నదా?
అనలే మేడం.
అనలేదు కదా. ఆ విధంగా మనం పెద్దల్ని గౌరవించడం నేర్చుకోవాలి. అర్థమవుతుంది కదా?
అర్థం.
పెద్దలని గౌరవించడం నేర్చుకోవాలి. ఇంకొక స్టోరీ చెప్పనా?
చైర్లో
ఇంకో స్టోరీ చెప్పనా? ఓకే, నెక్స్ట్ ఒక అబ్బాయి,
బయట
ఒక క్యాండిడేట్ ఉంటాడు. అతని పేరే
అది ఉన్నదమ్మా,
అతని పేరే
చైర్లు తీసుకురా, అప్పటి నుంచి నిలబడి
అద్దద్దు సార్, అద్దు. సుబ్బారావు అనే క్యాండిడేట్ ఉంటారు. సుబ్బారావు, అతని పేరేంటి?
సుబ్బారావు.
సుబ్బారావు క్యాండిడేట్. అతని కొత్తగా పెళ్లి చేసుకున్నాడట సంబరంతో. ఏం చేసుకున్నారు? పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకు డాడీ ఒకరే ఉన్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ భార్య గొడవ ఏకలేక. ఎందుకు గొడవ చేస్తుంది వాళ్ళ భార్య? మీరు ఎవరైనా గెస్ చేయొచ్చా? ఆ చెప్పురా,
ఇప్పుడు చెప్పు, పని మొత్తం చెప్పు.
వాళ్ళ డాడీ అంటే ఇంట్లో గొడవ వాళ్ళ డాడీ తోటి,
ఎవరికి గొడవ?
వాళ్ళ కోడలికి.
అలా కోడలికి గొడవనా? ఓకే గుడ్, కూర్చో కూర్చో నాని.
అరే వారి కట్నం వేధింపు కమ్మి తక్కువ కట్నం ఇచ్చిందని గొడవ అవి.
ఓకే నాని, ఎందుకంటే ఎవరికన్నా మీరు కాబోయే కోడళ్ళు కాబట్టి మీరు ఆ విధంగా చేయొద్దని స్టోరీ చెప్తున్నా. అలా డాడీకి చాకిరీ చేయడం, పని చేయడం అంటే ఆమెకి ఇష్టం లేదు. కొత్తగా పెళ్లి చేసుకున్న సంతోషంగా ఉందామంటే మాకు ఈ ముసలోడు ఒకడు, ఈ ముసలోడు ఒకడు అడ్డు. ఎందుకున్నాడో ఏమో, ఇతనికి బట్టలు ఉతకాలి, స్నానం చేపియాలి, మళ్ళీ అన్ని చాకిరీ చేయాలి. ఎందుకు ఈ గొడవని ఎప్పుడు సుబ్బారావుతో గొడవ పెడుతుండట. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను వాళ్ళ డాడీని తీసుకుని ఒక వృద్ధాశ్రమంలో ఆశ్రమంలో తీసుకెళ్ళాడట. తీసుకెళ్ళిన వెంటనే ఆ వృద్ధాశ్రమంలో అక్కడ ఒక వార్డెన్ ఉంటారు. ఒక స్కూల్ ఉంటే దానికి ఒక వార్డెన్ ఉంటారు కదా, ఒక వార్డెన్ ఉండడం జరిగింది. ఆ వార్డెన్తో ఈ సార్ వెళ్ళగానే కూర్చొనున్న సారీ సుబ్బారావు వాళ్ళ డాడీ వెళ్ళగానే కూర్చొని ఉన్నటువంటి సారు లేచి నమస్తే చెప్పారట. నమస్తే చెప్పడం జరిగిందట. వాళ్ళ కొడుకు అక్కడే ఉండి చూస్తున్నారు. నమస్తే చెప్పగానే ఇద్దరు సంభాషిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇతను చూస్తూ ఉండిపోయారు. అరే ఏంటి, నేను మా డాడీని ఇక్కడ జాయిన్ చేద్దామని తీసుకొస్తే ఆ సార్ కూర్చున్న సారు లేచి నిలబడి మాట్లాడడం ఏంటి, ఇద్దరి మధ్య ఈ సంభాషణ ఏంటి, ఎన్ని గంటల నుండి ఏం మాట్లాడుతున్నారు అని తెలుసుకోవాలని ఒక ఆతృత కలగడం జరిగింది. వెంటనే అబ్బాయి ఇంకెంతసేపు మాట్లాడతారు అయితే విసుగు కలిగి డైరెక్ట్ పోయిండట. సార్ మా డాడీతో ఇప్పటివరకు ఏం మాట్లాడుతున్నారు అని అడగడం జరిగిందట. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నా చెప్పగలుగుతున్నాడని మీరు ఏమన్నా అనుకుంటున్నారా? మీకేమన్నా థింకింగ్ ఆలోచిస్తున్నారా? ఓకే, అలా డాడీ మాట్లాడుతుండే క్యాండిడేట్ వార్డెన్ సారు అప్పుడు చెప్పారట, ఏం లేదు బాబు, గత ఇరవై సంవత్సరాల ముందు ఈ ఆశ్రమం నుండి ఒక ఎవరిని తీసుకెళ్ళిండు,
చిన్న బాబుని.
గ్రేట్, చిన్న బాబుని తీసుకెళ్లారు అని చెప్పడం జరిగిందట. అప్పుడు చిన్న బాబును తీసుకెళ్లారు, ఇప్పుడు ఆ పెద్ద ఆయన వచ్చారు, అంతే తేడా అని చెప్పారట. అర్థమవుతుంది కదా?
అర్థం
అప్పుడు వాళ్ళ సుబ్బారావు గుండె పగిలిపాయే. అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
అబ్బా, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏమో నేర్చుకున్నారు మీరు, ఏమన్నా ఆలోచిస్తున్నారా? ఇక్కడ కృతజ్ఞత కలిగి లేరు. అతను ఒక అనాథ అనాథాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి పోషించి పెద్ద చేసి ఇంజనీరింగ్ చేసి పెద్ద జాబ్ వచ్చేసి వచ్చేసిన తర్వాత అతన్ని మళ్ళా ఒంటరిగా ఊరవతల గెంటేస్తే ఎంత పాపంరా. కృతజ్ఞత కలిగి ఉన్నారా? మీకు ఎవరైనా టెన్ రూపీస్ ఇచ్చిందనుకో మర్చిపోతారా?
మర్చిపోం మేడం.
అరే నిజం చెప్పండి నాని,
మర్చిపోం మేడం.
మీ అమ్మ నాన్న అంటే మీకు అందరికి ఇష్టమా?
ఇష్టం మేడం.
మీరు ఇంటికి పోయినప్పుడు ఏం చేస్తారు తెలుసా? దసరా వచ్చిందనుకో, డ్రెస్ లేదనుకో, నేను పోను ఆడుకోవడానికి, డాడీ నాకు వెయ్యి రూపాయలు డ్రెస్ కావాలి, అగో దాని పక్కన మంచి లంగా కొనేసుకుంది, మంచి నాకు కావాలి, నాకు లేకపోతే నేను పోను అని ముసుగేసి పండుకుంటారు. పండుకోరా?
అనుకుంటాం మేడం.
నిజం మాట్లాడండి.
నా మేడం.
పక్క వాళ్ళ దగ్గర ఏమైనా వస్తువు కనబడ్డది అనుకోండి, మీకు కావాలని మారం చేస్తారా చేయరా?
చేస్తాం మేడం.
మీకు చికెన్ తినాలనిపించింది అనుకోండి, నాకు చికెన్ కావాలని మారం చేస్తారా చేయరా?
చేస్తాం మేడం.
మీ డాడీ ఇక్కడికి వచ్చింది అనుకోండి స్కూల్ దగ్గరికి, బాగా రోజులు అయింది, డాడీ ఎట్లా నన్ను తీసుకోపో అబ్బా ప్లీజ్ బాగా రోజులు అవుతుంది అని అంటే, అద్దు బిడ్డ ఇంటికి వస్తే కూలి పనికి పోతున్నావు, నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడ ఉంటే రెండు ముక్కలు వస్తాయి. ఏ ముక్కలు? చికెన్ ముక్కలా? ఏ ముక్కలు? అబ్బా మీరు ఘోరంగా ఉన్నారు. గుడ్, ఓకే. నేను చదివింది కూడా సిక్స్త్ వరకు ఆశ్రమ స్కూలే, స్టడీ బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ చదువు ముక్కలు కదా. కొందరు అయితే ఏమనుకుంటారు తెలుసా, నాకు చికెన్ ముక్క ఎప్పుడు దొరుకుతుంది, మటన్ ముక్క ఎక్కడ దొరుకుతుంది అనుకుంటారు. ముక్క అంటే అదే కదా. ఆ, మీరు గుడ్.